రీజనల్ రింగ్ రోడ్ ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం హైదరాబాద్ నగరానికి మణిహారం ఔటర్ రింగ్ రోడ్డు నగరం చుట్టూ ఉన్న పలు ప్రాంతాలను అనుసంధానం చేయడంతో హైదరాబాద్ నగరాభివృద్ధికి మరింత వేగవంతమైంది ఎలాంటి ఫలితాలను రాష్ట్రంలో మరిన్ని ప్రాంతాలకు విస్తరించేందుకు ప్రస్తుతం చేపడుతున్న రీజనల్ రింగ్ రోడ్ దోహదపడుతుంది ఉత్తర ప్రాంతంలోని నూట యాభై ఎనిమిది పాయింట్ ఆరు కిలోమీటర్ల పడి ఉన్న సంగారెడ్డి తుఫ్రాన్ గజ్వెల్ చౌటప్పల్ రోడ్డును దక్షిణ ప్రాంతంలోని నూట ఎనిమిది నూట ఎనభై తొమ్మిది కిలోమీటర్ల పడి ఉన్న చౌటప్పల్ షాద్నగర్ సంగారెడ్డి రోడ్డును జాతీయ రహదారులుగా ప్రకటించడానికి వీలుగా అప్గ్రేడ్ చేయాలని మా ప్రభుత్వం ప్రతిపాదిస్తుంది రీజనల్ రింగ్ రోడ్ హైదరాబాద్ నగర ఉత్తర దక్షిణ ప్రాంతాలను తూర్పు పశ్చిమ ప్రాంతాలను కలుపుతూ జాతీయ రహదారి నెట్వర్క్తో అనుసంధానం చేయబడుతుంది ఎక్స్ప్రెస్ వే ప్రమాణాలను దృష్టిలో ఉంచుకొని దీని నిర్మాణానికి తగినంత భూమిని సేకరించే ప్రయత్నం జరుగుతుంది పెరుగుతున్న ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా తొలుత నాలుగు లైన్లతో నిర్మించి దాని ఎనిమిది లేన్ల సామర్థ్యానికి విస్తరింపచేస్తాం ఈ ప్రాజెక్టు వల్ల ఓఆర్ఆర్కు మరియు త్రిపులఆర్కు మధ్య పలు పరిశ్రమలు వాణిజ్య సేవలు రవాణా పార్కులు మొదలైనవి అభివృద్ధి చెందుతాయి ప్రాథమిక అంచనాల ప్రకారం ఆర్ త్రిపుల్ ఉత్తర ప్రాంతం అభివృద్ధికి పదమూడు వేల ఐదు వందల ఇరవై రెండు కోట్ల రూపాయలు దక్షిణ ప్రాంత అభివృద్ధికి పన్నెండు వేల తొమ్మిది వందల ఎనభై కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది దీనికోసం ఈ బడ్జెట్లో ఒక వెయ్యి ఐదు వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలు ప్రతిపందిస్తున్నాం